సాంప్రదాయ ఆహార ఉత్పత్తి బెల్లం తయారీ ని పరిశీలించిన ఇంటాక్ బృందం. ప్రపంచ హైందవ ఆధ్యాత్మిక కేంద్రం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం తయారీ కోసం శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం నిమ్మతొర్లాడ గ్రామం నుండి సాంప్రదాయ పద్ధతిలో ప్రకృతి సేద్యం ద్వారా ఉత్పత్తి చేసిన బెల్లాన్ని వినియోగించడం హర్షణీయమని భారత జాతీయ కళలు మరియు వారసత్వ సంస్థ ఇంటాక్ కన్వీనర్ నూక సన్యాసిరావు అన్నారు. ఆర్గానిక్ వ్యవసాయ ఉత్పత్తులు పండించడం ద్వారా రైతులు తక్కువ ఖర్చుతో ఆరోగ్యకర ఆహారాన్ని సమాజానికి అందించవచ్చునని ఇంటాక్ శాశ్వత సభ్యులు, లయన్స్ క్లబ్ సెంట్రల్ అధ్యక్షులు పొన్నాడ రవికుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ సహజ రైతు ఉత్పత్తిదారుల సీఈఓ సి సత్యనారాయణ, కొరపాం సర్పంచ్ సేపేన సత్యరాజు తదితరులు పాల్గొన్నారు.
అవునా, పెస్టిసైడ్ విష విషతుల్యం కాబట్టి అది అవును.
విషతుల్యం కాబట్టి. అందుకు ఆ చెరుకు అది పె- పెద్దగా పెరగదు, పన్నెండు పదమూడు అడుగుల కంటే ఎక్కువ పెరగదు. దీనికి గాబు ఉండదు. గాబు తీయవలసినటువంటి అంటే
చేసి పండించినటువంటి చెరుకుకి ఎంత పెట్టుబడి అవుతుంది? మీరు చేస్తున్నటువంటి ఘనజీవామృతము, ద్రవజీవామృతం తోటి చేస్తున్నటువంటి ఈ న్యాచురల్ మెన్యూర్కి ఎంత ఖర్చు అవుద్ది? పెట్టుబడిలో తేడా ఎంత వస్తుందండి ఒక ఎకరాకి ఎరువుల విషయంలో?
ఒక ఎకరా యూనిట్ యూనిట్గా ఒక ఎకరాన్ని తీసుకున్నప్పుడు ఇక దాన్ని ఉడడం, ఆ కూళ్ళు అవి పెద్ద మనం చెయ్యక్కర్లేదు. అవన్నీ దానికి దీనికి ఒకటే. మొక్క మొలిచిన తర్వాత గాబు పుడుతుంది ఒకటి, కలుపు, దానికి ఎరువులు వేస్తారు అక్కడ.
కలుపు కలుపు ఆ. ఉమ్, ఉమ్.
దాదాపు ఒక ఇరవై వేల రూపాయలు ఎరువులు, ఒక ఐదు వేల రూపాయలు గాబు మందులు చల్లుతారండి. ఎరువులు వేయడం వల్ల విపరీతంగా గాబు పుడుతుంది.
మళ్ళీ తీయాలి, మళ్ళీ దానికి మందు కొట్టాలి.
దానికి తీయాలంటే చాలా కాస్ట్, ఏది లేబరు. అందువల్ల ఏంటంటే.